అందరికీ నమస్కారం. నా పేరు మత్స్య ప్రేమ్ కుమార్. నేను అరకు పార్లమెంట్ జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిని. అయితే ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా అరకువేలి నియోజకవర్గం అరకువేలి మండలం ప్రాంతీయ హాస్పిటల్లో హృదయ విదారకమైనటువంటి ఒక సంఘటన ఈరోజు మీ ముందుకు తీసుకురావాలని అనుకుంటున్నాను. అరకువేలి మండలం ఎండపల్లి పద్మాపురం పంచాయతీ ఎండపల్లి వలస పరిధిలో గల ఉన్నటువంటి ఏపీఆర్ స్కూల్ గురుకుల పాఠశాలలో ఆరో తరగతి చదువుతున్నటువంటి జన్ని ప్రియాంక అనే ఒక విద్యార్థిని ఆకస్మిక పరిస్థితుల్లో మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఇది ఈ గిరిజన ప్రాంతంలో ఈ విద్యార్థుల మరణం అనేది ఈ ఒక్క మరణం అనే కాదు, ఎన్నో రోజుల నుంచి విద్యార్థుల మరణం ఏకతాటిగా జరుగుతున్న సందర్భంలో స్థానిక పిఓ గారు, స్థానిక కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు? గిరిజనుల విద్యార్థుల పట్ల బాధ్యత లేదా? ఈరోజు గిరిజన విద్యార్థులు చనిపోతుంటే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం ఏం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే పసిపిల్లలు చనిపోతున్నారు, ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదా? ఈరోజు ప్రభుత్వ తల్లిదండ్రులు ఎంతో రోధిస్తున్నారు. ప్రియాంక తల్లిదండ్రులు ఎంతో బాధపడుతుంటే ఒక పసిపాప చనిపోయి నిన్నటి దినాన చనిపోయి ఈరోజు తెల్లారి ఇంతసేపటి కావస్తున్న ప్రభుత్వ యంత్రాంగం ఇక్కడ రాకపోవడం చాలా బాధాకరమైన విషయం. అధికారులు ఇక్కడ రాకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈ మరణం అనేది ప్రభుత్వ అధికారుల వైఫల్యం అని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఈ మరణానికి కలెక్టర్ గారు, పిఓ గారు బాధ్యత వహించాలా? ఈ తల్లిదండ్రులకు ఒక భరోసా కల్పించాలా? పసిపిల్ల ఎందుకోసం చనిపోయింది? ఆ యంత్రాంగం లోపమా? ఆ స్కూల్ యాజమాన్యం లోపమా? ఖచ్చితంగా తల్లిదండ్రులకి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. అటువంటి పరిస్థితుల్లో నేటికి పిఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ ఇక్కడ రాకుండా ప్రభుత్వ గిరిజనులకు చిన్న చూపు చూడటం ఎంతవరకు సమంజసం? పిఓ గారు రావాలి, కలెక్టర్ గారు రావాలి, తల్లిదండ్రులకు సమాధానం చెప్పాలి, ఈ గిరిజనులకు సమాధానం చెప్పాలి. ఇక్కడ ఇప్పటికి పిఓ గారు కానీ, స్కూల్ యాజమాన్యం కానీ, కలెక్టర్ గారు కానీ ఇక్కడ రాకుండా, ఇక్కడ జవాబు చెప్పకుండా ఇంతటి ఆదివాసులకి ఇంతటి చిన్న చూపు చూడడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఖచ్చితంగా పిఓ గారు రావాలి.